Hello hi friends, welcome back to Only Telugu. మహిళలకు శుభవార్త, పదకొండు వేలు బ్యాంక్ అకౌంట్లో జమ. కేంద్ర ప్రభుత్వ కొత్త పథకం, ఇలా దరఖాస్తు చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పబోయే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. కేంద్ర ప్రభుత్వం చాలా పథకాలను అమలు చేస్తుంది. రాష్ట్రాలతో సంబంధం లేకుండా కేంద్ర పథకాలే ఐదు వందల పదికి పైగా ఉన్నాయంటే నమ్మగలరా? వాటిలో మీకు ఎన్ని పథకాలు తెలుసు, మీరు ఎన్ని పొందుతున్నారు ఒకసారి తెలుసుకుందాం ఫ్రెండ్స్. భారతదేశంలో మహిళల సంక్షేమం కోసం అనేక పథకాలు అమలు జరుగుతున్నాయి. వాటిలో ఒకటి ప్రధానమంత్రి మాతృవందన యోజన అనే పథకం. ఈ పథకం కింద గర్భవతులకు భారత ప్రభుత్వం పదకొండు వేల ఆర్థిక సాయాన్ని అందిస్తుంది. ఇది నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది. దేశంలో ఆర్థికంగా బలహీన కుటుంబాలకు చెందిన మహిళలు ఈ ఆర్థిక సాయం పొందుతారు. ఈ పథకాన్ని భారత ప్రభుత్వం మహిళా శిశు అభివృద్ధి శాఖ నిర్వహిస్తుంది. ప్రధానంగా ఈ పథకం గర్భవతుల కార్మికులకు ప్రత్యేకంగా ఉద్దేశించబడింది. ఎందుకంటే వారు గర్భావస్థ సమయంలో వేతనాన్ని కోల్పోయే పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ పథకం ద్వారా లభించే ఆర్థిక సహాయంతో గర్భవతులు తమ పోషకాహార అవసరాలను తీర్చుకోవచ్చు. ఈ పథకం కింద ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ప్రక్రియల ద్వారా దరఖాస్తు చేసుకొని లబ్ధిని పొందవచ్చు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేడు జనవరి ఒకటిన ప్రధానమంత్రి మాతృవందన యోజన ప్రారంభించింది. దీని కింద గర్భవతులకు ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నారు. ఈ పథకం కింద గర్భవతులు, పిల్లలకు పాలిచ్చే మహిళలకు మొదటి గర్భం సమయంలో ఐదు వేలు ఆర్థిక సాయం అందజేస్తారు. అదేవిధంగా రెండవసారి కూతురు పుట్టినప్పుడు ఆరు వేలు ఆర్థిక సాయం అందజేస్తారు. మొత్తం ఈ పథకం కింద పదకొండు వేలు ఆర్థిక సాయం లభిస్తుంది. భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఈ పథకం అమలవుతుంది. ఈ పథకం కింద మహిళలకు ప్రసవానికి సంబంధించిన అన్ని రకాల భద్రతా జాగ్రత్తల సమాచారాన్ని అందిస్తారు. తద్వారా వారు ఆరోగ్యంగా ప్రసవం పూర్తి చేసుకోగలరు. ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవం సమయంలో ఉచితంగా సేవలు అందిస్తారు. రెండు విడతల్లో ఆర్థిక సాయం. మొదటి గర్భం సమయంలో రిజిస్ట్రేషన్, వైద్య పరీక్షల తర్వాత మూడు వేలు అందిస్తారు. తర్వాత బిడ్డ పుట్టాక టీకా మొదటి దశ పూర్తయ్యాక రెండు వేలు ఇస్తారు. అలాగే రెండోసారి పుట్టిన అమ్మాయి కోసం ఆరు వేలు ఒకేసారి ఇస్తారు. ఎప్పుడు మనీ ఇచ్చినా అది డైరెక్ట్గా తల్లి బ్యాంక్ అకౌంట్లో జమ అవుతుంది. ఈ పథకానికి ఉండే అర్హతలు ఏంటి? భారతదేశ పౌరులు మాత్రమే అర్హులు. గర్భవతి మహిళలు పంతొమ్మిది సంవత్సరాలు అంతకు పైగా వయసు కలిగి ఉండాలి. ఈ పథకానికి గరిష్టంగా రెండు పిల్లల జన్మపైనే ప్రయోజనం అందుతుంది. ఈ పథకానికి కావాల్సిన పత్రాలు: పిఎం మాతృవందన యోజన ప్రయోజనాలను పొందేందుకు దరఖాస్తు చేసుకోవడానికి మహిళలకు గర్భిణీ స్త్రీ ఆధార్ కార్డు, పిల్లల జనన ధృవీకరణ పత్రం, పాన్ కార్డు, చిరునామా రుజువు, ఆదాయ ధృవీకరణ పత్రం, mobile number, passport size photo, bank ఖాతా పాస్బుక్ అవసరం.